నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ.
విష్ణు
నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
విష్ణుం
నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
విష్ణుం
నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న 50 మందికి, సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న 50 మందికి, రోహిణీ నక్షత్రంలో జన్మించిన 50 మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందర రోహిణీ నక్షత్రం, తర్వాత శనైశ్వర గ్రహం, తర్వాత కేతుగణం, తర్వాత ఆశీర్వచనం. ఈ రోహిణీ నక్షత్రం కృష్ణ పరమాత్మ నక్షత్రం. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ
పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
దేవతల్లో జగద్గురు అనే బిరుదు ఉన్న దేవుడు కృష్ణ పరమాత్మ. అలాగే మనుష్యుల్లో జగద్గురువు అనే బిరుదు ఉన్న మహానుభావుడు ఆదిశంకరాచార్య స్వామి వారు. వారి యొక్క దివ్యానుగ్రహం వల్ల, శివకేశవుల యొక్క దివ్యానుగ్రహం వల్ల 50 మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ ముందర రోహిణీ నక్షత్రం. ఓం ప్రజాపతే
రోహిణీ వేదుపత్ని విశ్వరూపా బృహతి చిత్రభాను సానో యజ్ఞస్య సువితే దధాతు యథా జీవేమ శరదః సవీరాः రోహిణీ దేవ్యుదగాత్ పురస్తాద్ విశ్వారూపాణి ప్రతిమోదమానా ప్రజాపతిగో హవిషా వర్ధయంతి ప్రియా దేవానాముపయాతు యజ్ఞం.
ప్రజాపతి ప్రజా అసృజత తాస్మాత్ సృష్టా పరాచీరాయన్ తా సాగం రోహిణీమభ్యధ్యాయతు సోకామయత ఉపమావర్తేత సమేన యా గచ్చేయేతి స ఏతం
ప్రజాపతయే రోహిణ్యై చరన్నిరభవతు
తతో why సాతముపావర్తత సమేన యా గచ్చత
ఉపహవాయేనం ప్రియమావర్తతే
సంప్రియేణ గచ్చతే య ఏతేన
హవిషా యజతే యౌధేన దేవం వేద స్తోత్రజుహోతి ప్రజాపతయే స్వాహా.
రోహిణ్యై స్వాహా
రోచమానాయై స్వాహా ప్రజాభ్య స్వాహేతి. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత రోహిణీ నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు. శనైశ్వర గ్రహం. ఓం శమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపతు
సూర్యః శం వాతో.